పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో దివ్యాంగుల ఆటల పోటీలను నిర్వహించారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆటల పోటీలను నిర్వహించారు. జిల్లా అదనపు కలెక్టర్ దాసరి వేణు, కార్యక్రమ పర్యవేక్షకులు సిడిపిఓ కవిత హాజరై కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ జిల్లా స్థాయిలో నిర్వహించిన కార్యక్రమానికి మూడు వందల మందికి పైగా దివ్యాంగులు పాల్గొన్నారని తెలిపారు. దివ్యాంగుల మానసిక వికాసానికి ఇలాంటి పోటీలు ఎంతగానో దోహదం చేస్తాయని అన్నారు. వచ్చే నెల మూడో తేదీన అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ పోటీలను నిర్వహించినట్లు తెలిపారు.
డిసెంబర్ మూడు సందర్భంగా ఈరోజు పెద్దపల్లి జిల్లాలో మహిళా శిశు దివ్యాంగుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి దివ్యాంగులకు జిల్లా స్థాయిలో ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. నాలుగు కేటగిరీలని ఐదు ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. అది విజువల్లీ హ్యాండిక్యాప్డ్, తర్వాత హియరింగ్ హ్యాండిక్యాప్డ్, తర్వాత మనకి ఆర్థోపెడికల్ హ్యాండిక్యాప్డ్, బ్లైండ్. ఈ నాలుగు కేటగిరీలకి ఐదు ఐదు ఆట పోటీలు జిల్లా స్థాయిలో నిర్వహించాము. ఈ ఐదు రకాల ఆటలు మన అందరి దివ్యాంగులతోటి పెద్దపల్లిలో జిల్లాలో గల అందరి దివ్యాంగులతోటి ఆడించి విజేతలను తర్వాత స్టేట్ టీం హైదరాబాద్కి పంపించడం జరుగుతుంది.